మంత్రి కొండా సురేఖపై నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టు non bailable warrant జారీ చేసింది. మంత్రి సురేఖ తనపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పరువు నష్టం దావా వేశారు. ఈ కేసు విచారణకు konda surekha హాజరు కాలేకపోవడంతో నాంపల్లి కోర్టు వారిపై non bailable warrant జారీ చేసింది. పిటిషన్పై విచారణ సందర్భంగా konda surekha ప్రత్యక్షంగా కోర్టుకు హాజరు కాకపోవడంతో న్యాయమూర్తి తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో వచ్చే ఏడాది ఫిబ్రవరి 5వ తేదీ లోపు konda surekha నేరుగా కోర్టులో హాజరు కావాలని ఆదేశించారు. తదుపరి విచారణను ఫిబ్రవరి 5వ తేదీకి వాయిదా వేసింది కోర్టు. మరి konda surekha విచారణకు వెళ్తారా వెళ్ళరా అనేది చూద్దాం.